గతంలో ఏం జరిగింది? పరివెట్టం కట్టారు, స్వామివారి వస్త్రం కప్పి టీటీడీ నియమ నిబంధనల్ని తొంగలో తొక్కారు. రంగనాథ మండపంలో చేయాల్సినటువంటి పనులు, జయ విజయులు చే జరగవలసినటువంటి కార్యక్రమాలు వెంకయ్య చౌదరి గారి నివాసం దగ్గర ఎందుకు చేశారని చెప్పి ప్రశ్నించినటువంటి కరుణాకర్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారి కుమారుడు చనిపోయినప్పుడు మీరు అక్కడ ఉండడం వాస్తవం కాదా? గతంలో ఇక్కడ పనిచేసినటువంటి ఐవీఆర్ కృష్ణారావు గారు, అలాగే శ్రీనివాసరావు గారు, ఇక్కడ శేషాద్రి స్వామి గారు, అలాగే చాలామంది ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు అంద ఇది దహన క్రియలకు జరిగిన తర్వాత పద్నాలుగు రోజుల తరిగిన తర్వాత ఇక్కడ సాంప్రదాయం ఉంది, అక్కడికి వెళ్ళి పరివెట్టం కట్టి ఆశీర్వదించే సాంప్రదాయం ఉంది. అన్నీ తెలిసి కూడా మీరు ఉద్దేశపూర్వకంగా ఎందుకు మాట్లాడుతున్నారో ఇది మంచిది కాదు. నేను గమనిస్తున్నాను, గత కొన్ని నెలలుగా శ్రీవారి ప్రతిష్టత, తిరుమల పవిత్రత దిగజార్చే విధంగా మీరు మాట్లాడుతూ చైర్మన్ గారి మీద, టీటీడీ మీద నిబంధనలు నిందలేస్తున్నారు. ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, మీరున్నటువంటి హయాంలో స్వామివారి శేష వస్త్రం దాదాపు ఒక వారం రోజులు స్వామివారి మీద ఉన్నటువంటి శేష వస్త్రం ఎలా బయటకు పోయాయి, ఎంతమందికి చేరింది, ఆ లెక్కలు కూడా తొందరలోనే బయటపడతాయి. మీ హయాంలో మీరు ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సుబ్బారెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా ఇక్కడ కొన్ని శేష వస్త్ర వస్త్రాలు ఎవరికి చేరకూడదో వారి చేతులకు వెళ్ళాయని చెప్పి స్వామివారి భక్తుల నుంచి నాకు ఫిర్యాదులు ఉన్నాయి. దాని మీద కూడా విచారణ జరిపిస్తాం. ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు. ఉద్దేశపూర్వకంగా టీటీడీ ప్రతిష్టత దిగజార్చే విధంగా మీరు గోవింద గోశాల నుంచి గోవిందుడి వరకు మాట్లాడుతూనే ఉన్నారు. విషయం తెలుసుకొని మాట్లాడండి, అంతేగాని విషయం పరిజ్ఞానం లేకుండా ఎవరు ఏదో చెప్పారని చెప్పి మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా రెండు పర్యాలు పనిచేశారు, మూడు పర్యాలు స్వామివారి ధర్మకర్తల మండలి సభ్యులుగా పనిచేశారు. మీకు అన్ని విషయం తెలిసి కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారంటే మీరు ఉద్దేశపూర్వకంగా టీటీడీ ప్రతిష్టతని దిగజార్చే విధంగా మాట్లాడుతున్నారని చెప్పి భక్తుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. ఇప్పటికే గతంలో మీరు చేసినటువంటి పొరపాట్ల మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. అది చాలదన్నట్టు ఇంకా మీరు ఇలా మాట్లాడుతూ పోతే జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉండబోతాయి.